నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఎస్బీఐ బ్యాంక్లో ఖాతా ఉన్న ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ బంపర్ ప్రయోజనాలు అయితే లభిస్తాయి. సో పెన్షనర్లకు ప్రత్యేక బెనిఫిట్స్, సో ఇవేంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఎస్బీఐ జీతం లేదా పెన్షన్ ఖాతా ఉన్నవారికి శుభవార్త మరియు ముఖ్య గమనిక, ప్రయోజనాలు, అర్హతలు ఏంటని చూద్దాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ ఉద్యోగ మరియు పెన్షనర్ ఖాతాలకు అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉద్దేశించి state government salary package S G S P ఖాతా ద్వారా అదనపు సౌకర్యాలు, బీమా కవరేజ్ వంటి లభిస్తాయని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రయోజనాలు ఎవరికి వర్తిస్తాయి? పెన్షనర్లు కూడా ఈ ప్యాకేజ్లో మారవచ్చా? ముప్పై లక్షల వరకు ఉచిత బీమా అనేది నిజమేనా? అటువంటి అనేక సందేహాలు నెలకొన్నాయని వీటిపైన. సో మరి వీటన్నిటి గురించి ఎస్బీఐ అందించే వివిధ శాలరీ ప్యాకేజీలు ఏంటి, వాటి ప్రయోజనాలు ఏంటి, వాటి అర్హతలు ఏంటి, వాటికి ఉండవలసిన అర్హతలు ఏంటి, మరియు ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఏమి బెనిఫిట్స్ ఉంటాయనేది స్పష్టంగా అయితే తెలుసుకుందాము. ఇప్పుడు ఎస్బీఐ అందిస్తున్న వివిధ శాలరీ ప్యాకేజీలు గురించి తెలుసుకుందాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్ల విభిన్న అవసరాలకు అనుగుణంగా అనేక రకాల శాలరీ ప్యాకేజీలను అందిస్తుంది. వీటిలో ప్రధానమైనవి కేంద్ర ప్రభుత్వ జీతాల ప్యాకేజీ సిజిఎస్పి అంటే సెంట్రల్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ అని అంటాము. ఇది ఓన్లీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మాత్రమే వీటి కిందకి అర్హులవుతారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం అయితే S G S P state government salary package, ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం అయితే రూపొందించడం జరిగింది. తర్వాత డిఫెన్స్ జీతం ప్యాకేజ్, డిఫెన్స్ శాలరీ ప్యాకేజ్ అనమాట. ఇది Indian Army, Navy, Air Force, Assam Rifle, Rashtriya Rifle, G R E G R E F వంటి రక్షణ రంగ సిబ్బంది కోసం అయితే తీసుకురావడం జరిగిందనమాట. తర్వాత P M S P paramilitary salary package యొక్క ఇది వర్తించేది ఎవరికంటే సిఆర్పిఎఫ్ కానీ బిఎస్ఎఫ్ వంటి వారికి పారామిలిటరీ దళాలకు ఈ సిబ్బంది కోసం అయితే వర్తిస్తుంది. ఇకపోతే మరొక రకం పిఎంఎస్పి, ఇది పారామిలిటరీ శాలరీ ప్యాకేజ్ ಅಂತ అంటాము. సో ఇది వచ్చేసి దీని కింద సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ వంటి పారామిలిటరీ దళాల కోసం అయితే రూపొందించడం జరిగింది. తర్వాత పిఎస్పి అని పోలీస్ శాలరీ ప్యాకేజ్, ఇది రాష్ట్ర పోలీస్ దళాల సిబ్బంది కోసం అయితే తీసుకురావడం జరిగింది. తర్వాత రైల్వే శాలరీ ప్యాకేజ్ అనమాట, are RSP, ఇది రైల్వే ఉద్యోగుల కోసం రూపొందించబడింది. తర్వాత ఐసిజిఎస్పి, ఇది Indian coast guard salary package, ఇది కోస్ట్ గార్డ్ గార్డ్ సిబ్బంది కోసం అయితే ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. తర్వాత సిఎస్పి కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అనమాట, వివిధ కార్పొరేట్ సంస్థల ఉద్యోగుల కోసం అయితే తీసుకు రూపొందించడం జరిగింది. ఎస్జిఎస్పి, ఇది ప్రస్తుతం మన స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ గురించి అయితే తెలుసుకుందాము. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే పరిమితము. ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే ఎస్జిఎస్పిలో ఈ స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్లో కేవలం సర్వీస్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఇది వర్తిస్తుందని అయితే ముందుగా మనము గుర్తించాల్సి ఉంటుంది. సో అర్హతలు: రాష్ట్ర ప్రభుత్వ పర్మనెంట్ ఎంప్లాయీస్, కేంద్రపాలిత ప్రాంత ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్లు, బోర్డులలో పనిచేస్తున్న శాశ్వత ఉద్యోగులు, ఎయిడెడ్ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్కు మొదలైన వారికి ఈ యొక్క ఎస్జిఎస్పి కింద తమ సాధారణ సేవింగ్స్ ఖాతాను వేతన ఖాతాగా అయితే మార్చుకోవచ్చు. సో ఇది పెన్షనర్స్కి అయితే వర్తించదన్నమాట. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అయినా కూడా ఎస్జిఎస్పి అనే ప్యాకేజ్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా వర్తించదు. కానీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పెన్షనర్లకు కూడా ఎస్జిఎస్పిలో చేరితే ముప్పై లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ వస్తుంది వంటి మెసేజ్లు పూర్తిగా అవాస్తవము, తప్పుదో పట్టించేవిగా అయితే ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ కూడా తమ ఖాతాను ఎస్జిఎస్పిగా అయితే మార్చుకోలేరు. సో ప్రభుత్వ పెన్షనర్స్ కూడా ఎవరు మార్చుకోలేరు, కేవలం ఎంప్లాయీస్కి, అది సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్కి మాత్రమే. ఈ యొక్క ఎస్జిఎస్పి ఖాతా ప్రయోజనాలు ఏంటనేది చూద్దాము. ఎస్జిఎస్పి ఖాతాలోకి మారిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి నికర నెలవారీ జీతం ఆధారంగా వివిధ కేటగిరీలు అనగా సిల్వరా, గోల్డా, డైమండా, ప్లాటినం అని వివిధ రకాల ప్రయోజనాలు అయితే ఆ కేటగిరీల కింద అయితే ప్రయోజనాలు అయితే పొందుతారనమాట. సో జీతం ఆధారంగా కేటగిరీస్ పదివేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో జీతం పొందుతున్న వారికి సిల్వర్ కేటగిరీ గాను, తర్వాత ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు జీతం పొందుతున్న వారికి గోల్డ్ కేటగిరీ గాను, గోల్డ్ నుంచి డైమండ్ రావాలంటే యాభై వేల నుంచి లక్ష మధ్యలో అయితే ఉండాలి జీతము. సో లక్ష పైన ఉంటే డైమండ్ ఖాతా కేటగిరీ గాను అయితే ఈ విధంగా అయితే రూపొందించడం జరిగింది. సాధారణ ప్రయోజనాలు జీరో బ్యాలెన్స్ ఖాతా, ఇది ఇందులో మినిమం బ్యాలెన్స్ అయితే ఉండా ఉంచాల్సిన అవసరం లేదు. తర్వాత ఏటీఎం ట్రాన్సాక్షన్స్ అనేకం, అంటే అపరిమితంగా ఎన్నిసార్లు అయినా కూడా ఎటువంటి బ్రాంచ్లైనా కూడా తీసుకోవచ్చు. అలాగే కాంప్లిమెంటరీ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద నార్మల్ యాక్సిడెంట్ అయితే ఇరవై లక్షలు, అదే కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్ కింద అయితే గరిష్టంగా ముప్పై లక్షల వరకు అయితే ఇందులో ఇన్సూరెన్స్ కింద రావడం జరుగుతుంది. ఇక రుణాలపై ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు మరియు ప్రాసెసింగ్ ఫీజులో కూడా రాయితీ ఉంటుంది. Personal loans, home loans, car loans, education లోన్స్పై యాభై శాతం వరకు ప్రాసెసింగ్ ఫీజులో తగ్గింపు, లాకర్ ఛార్జీలపై తగ్గింపు కూడా ఇరవై ఐదు శాతం వరకు ఉంటుంది. ఆటో స్వైప్ ఆప్షన్ అయితే ఉంది. మల్టీ ఆప్షన్ డిపాజిట్ ఎంఓడి సృష్టించి అధిక వడ్డీ సంపాదించుకునే అవకాశం ఉంది. తర్వాత ఉచిత డిమ్యాట్ మరియు online trading account, online boarding సమయంలోనే పొందే ఒక సౌకర్యం ఇది. ఉచిత అదనపు సేవలు, డిమాండ్ డ్రాఫ్ట్లు, మల్టీ సిటీ చెక్కులు, అలాగే ఎస్ఎంఎస్ హెచ్చరికలు, notifications, online NEFT, I R R G S R G S T సేవలు ఇవన్నీ ఉచితం అన్నమాట. వీటితో పాటుగా ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. సో రెండు నెలల నికర జీత వేతనానికి సమానమైన ఓవర్ డ్రాఫ్ట్ను ఇందులో మనం తీసుకోవచ్చు. ఇకపోతే ముఖ్య గమనిక, ఖాతా మార్పిడి. ఎస్బీఐ ద్వారా జీతం తీసుకున్న ఉద్యోగులు తమ సాధారణ సేవింగ్స్ ఖాతాను ఎస్జిఎస్పిగా మార్చుకోవడానికి తమ జీతం స్లిప్లలో పాటుగా ఒక దరఖాస్తు ఫారంని హోమ్ బ్రాంచ్లో సమర్పించాలి. రెండవది క్రెడిట్, జీతం క్రెడిట్ తప్పనిసరి. వరుసగా మూడు నెలల పాటు ఖాతాలో కనుక జీతం జమ కాకపోతే ఎస్జిఎస్పి కింద అందించే ప్రత్యేక ప్రయోజనాలన్నీ కూడా నిలిపివేయబడతాయి లేదా ఉపసంహరించుకోబడతాయి. ఆ ఖాతాను సాధారణ సేవింగ్స్ ఖాతాగా అయితే పరిగణించబడుతుంది మరియు సాధారణ ఛార్జెసే వర్తిస్తాయి. ఇక మూడోది, బ్యాంకు నిబంధనలకు లోబడి ఉండాలి. ప్యాకేజీ ప్రయోజనాలు ఖాతా వర్గీకరణ బ్యాంకు ఎప్పటికప్పుడు జారీ చేసే నిబంధనలు షరతులకు లోబడి ఉంటాయి. Defence salary package. ఇకపోతే రక్షణ రంగ సిబ్బంది మరియు పెన్షన్లకు ప్రత్యేకం. ఇక్కడ అర్హులు ఎవరంటే Indian Army, Navy, Air Force, Assam Rifles, Rashtriya Rifles, అలాగే G R E A board border road organisation సిబ్బంది డిఎస్పి కింద జీతం ఖాతాలను అయితే పొందవచ్చు. అర్హులు ఎవరంటే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే పైన పేర్కొన్న రక్షణ రంగ శాఖల్లో పనిచేసి పదవీ విరమణ చేసిన పెన్షన్లు కూడా ఇక్కడ డిఎస్పి పెన్షన్ ఖాతాను తెరవచ్చండి. లేదా వారి ప్రస్తుత పెన్షన్ ఖాతాను డిఎస్పి పెన్షన్ ఖాతాగా కూడా మార్చుకోవచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు అయితే వర్తించదు, కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. సో ర్యాంకు ఆధారంగా వేరి వేరియంట్లు. రక్షణ రంగం సిబ్బంది వారి ర్యాంక్ ఆధారంగా గోల్డ్, డైమండ్, ప్లాటినం వంటి మూడు వేరియంట్లలో అయితే ఈ పథకం లభిస్తుంది. డిఎస్పి ఖాతా ప్రయోజనాలు. డిఎస్పిలో ఇక్కడ జీరో బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయొచ్చు, ఏం కాదు, మినిమం బ్యాలెన్స్ అనేది ఏం లేదు. ఇంకా భారతదేశంలో ఏ బ్యా ఏ బ్యాంక్ ఏటీఎంలో అయినా సరే ఉచిత లావాదేవీలు అయితే ట్రాన్సాక్షన్స్ చేయవచ్చు, ఇన్ఫినిటీ అనేది చెప్తున్నారు. తర్వాత కాంప్లిమెంటరీ పర్సనల్ యాక్సిడెంట్ కింద గరిష్టంగా ముప్పై లక్షలు. తర్వాత కార్ లోన్లపై కూడా ప్రాసెసింగ్ ఫీజు పూర్తిగా మాఫీ లేదా పూర్తిగా తగ్గింపు అయితే ఉంటుంది. వార్షిక లాకర్ అద్దెపై కూడా ఇరవై శాతం వరకు తగ్గింపు, ఆటో స్వైప్ సౌకర్యం కలదు, ఉచిత డిమాట్ మరియు ఆన్లైన్ ట్రేడింగ్ సౌకర్యం కలదు. సో అకౌంట్స్ అయితే ఇస్తారు. ఇక ఉచిత డ్రాఫ్ట్లు, మల్టీ మల్టీ సిటీ చెక్కులు, ఎస్ఎంఎస్ హెచ్చరికలు, అలాగే నెఫ్ట్ ఐఆర్ ఐఆర్జిటిఎస్ సేవలు అయితే పొందవచ్చు. స్పష్టత ముఖ్యం. సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎస్జిఎస్పి ఖాతాలోకి మారి ముప్పై లక్షల వరకు జీవిత బీమా వంటి ప్రయోజనాలు పొందలేరు. సో ఎస్జిఎస్పి కేవలం ప్రస్తుతం సర్వీస్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే. అయితే రక్షణ రంగంలో పనిచేసి పదవి విరమణ చేసిన పెన్షనర్లు డిఎస్పి పెన్షన్ ఖాతా ద్వారా అనేక ప్రయోజనాలు పొందవచ్చు. కావున ఎస్బీఐ ఖాతాదారులు, ముఖ్యంగా పెన్షనర్లు, ఏదైనా సమాచారంపై ఆధారపడే ముందు తమ సమీప ఎస్బీఐ బ్రాంచ్ను సంప్రదించి అధికారిక వివరాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. తప్పుడు సమాచారం ఆధారంగా అనవసరమైనటువంటి ఆందోళనకు గురి కావద్దు. ఉద్యోగులు తమ జీతం ఖాతాను ఎస్జిఎస్పిగా మార్చుకోవడం లేదా ద్వారా ఖచ్చితంగా అనేక ప్రయోజనాలు అయితే పొందవచ్చు. అయితే పెన్షనర్స్ తమ తమకు వర్తించే పథకాల గురించి బ్యాంక్ అధికారుల ద్వారా సరైన సమాచారాన్ని అయితే పొందాలి.